మీ శివాలయంలో కూడా కార్తీక మాసం మొత్తం ఈ మాల అక్కడ కూడా బాగా గుచ్చి వేసారు. నేను అంటుంది అటు నుంచే వస్తుంది అంటున్నా, ఎక్కడికి కాదు అటు నుంచే వస్తుంది.
జై శ్రీమన్నారాయణ.
ఇంకా ఇద్దరు సాక్షులు ఉన్నారు ఇక్కడ, ఇబ్బంది లేదు.
నువ్వు శివనామాలు అడ్డం వేసుకోవాలి.
ఏమండి?
అక్కడ ఇస్తామా, ఇక్కడ పట్టుకోవాలా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఏంది అక్కడికి వెళ్తున్నాను
మా వాడు వెళ్ళిపోయాడా? నేను ఆ గుడి దాకా వెళ్ళి పారాయణ బిగించేస్తున్నాను ఇవాళ.
ఈరోజా?
మీరు నలభై ఒక్క రోజు చెప్పులు వద్దమ్మా.
అదే ఉందిలే అన్న.
అందరికి రాదు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓయ్
కొంచెం కాయ
అదే
అది అక్కడ కూడా
అది అక్కడికి వెళ్ళింది లేదు, అక్కడ కొడితే సరిపోయింది.
అక్కడ అది అక్కడ రాసి పెట్టింది.
అదే అందుకోసం వెళ్ళింది అనుకోండి.
ముందుకు ముందుకెళ్ళి నువ్వేను మా అందరం శ్రీరామ రక్కగా ఇట్లా ఇలా అటు ఇటు నామని చెప్పు. శ్రీరామ రామ శ్రీరామ రామ.
అంటే ఇది చదివినా ఆ ఫలితం వస్తుంది కదా.
కొంచెం దగ్గర
చూడరా వెళ్దామని
తీసుకున్నారా?
అవును, ఇంకా వస్తున్నారంట.
సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ రామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
రామ రామేతి రమే రామే సహస్రనామ తత్తుల్యం రామనామ శ్రీరామ రామ రామేతి
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
సహస్రనామ రామనామ శ్రీరామ రామ రామేతి రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ వరాననే.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
శ్రీరామ రామ రామేతి రమే రామే సహస్రనామ.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ.
హరే కృష్ణ హరే కృష్ణ హరే హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ.
రెండోది అవ్వాలిగా తర్వాత.
గుళ్ళో కాస్త
హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ
కృష్ణ హరే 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 రామ హరే రామ హరే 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 కృష్ణ
హరే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
డిస్టిక్
జై శ్రీరామ్.
పర్లేదు.
డిస్టిక్ కొట్టింది కాదు ఓ నాయన.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇక్కడ గరుడాళ్వారు ఉన్నారు కదా, ఆ, ఇది గరుడ పీఠం అంటారు. ఉంటాం కాదు, ఇలా ఉంటాం. ఇది పీఠానికి గరుడాళ్వారు ఉన్నారంటే ఇది గరుడ పీఠం అంటారు. అంటే సాక్షాత్
అయిపోయాక
రాద్దేనా
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
కూర్చోండి అందరూ.
ఫోన్ చేస్తే సరిపోతుంది అంటే
లక్ష్మి కూర్చొని మొదలు పెట్టేసి
అక్కడ
మొదలు పెడితే కూర్చుంటారే వచ్చి.
ఒక్కడు ఒక్కో డైరెక్షన్ చెప్పలేవు ఉండు. ఉగ్రం వీరం మహావీరం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుం మృత్యుం నమామ్యహం. శ్రీ పరాశర భట్టార్యః శ్రీరంగేశ పురోహితః శ్రీవత్సాంక శ్రీమాన్ శ్రేయసే మే అస్తు భూయసే. శ్రీశైల
శ్రీవత్సాంకరత్నదీపం శ్రీరంగనాథ గురువర్యదయేకపాత్రం శిష్యాస్తి నాస్తికర్మాశ్రిత కల్పవృక్షం
శ్రీరమ్యకేసరి పురోత్తమ ఆశ్రయామః. శ్రీశైలేశ దయాపాత్రం.
స్వరూప రూప గుణ ఐశ్వర్య శీలాది అసంఖ్యేయ కళ్యాణ గుణగణా పద్మనాలయ భగవతీం శ్రియం దేవీం నిత్యానపాయని నిరవధ్యాం దేవదేవ దివ్యమహిషీం.
ఈ పొట్లం తీసేటప్పుడు ఆ పీఠం తీసి జాగ్రత్త చేసి ఆ పీఠం మీద పెడతారు. పీఠం ఇదే అంటే దీనికి ముహూర్తం పెట్టాలి, గుడి తీయాలి. మళ్ళా మళ్ళీ బాణాలకి ఒక ముహూర్తం, మళ్ళీ స్వామివారిని ప్రతిష్ఠ చేస్తాం లోపల, దానికి ఒక ముహూర్తం, రెండు. ఇది మూడో స్టెప్. ఇది గుడి
రెండు కార్యక్రమాలు అవ్వాలి ముందు.
కొండలు తోడు ఏమన్నా కొండలు ఏమన్నా శ్రీచక్రం ఏమన్నా ఉన్నాయేమో ఆ, చూడు.
చూస్తున్నా.
పోతా
ఆ, రేపు అఖండం కదా, ఏం కాదు, అది అఖండం అయితే.
అన్న సరే.
చెయ్యండి.
రెండు వందలు మిక్సింగ్.
విస్తేంద్రియः త్వమాప్నోతి యత్నతః దేవీ నామ సహస్రేషు పుణ్యమష్టోత్తరశతం.